క్రోధినామ తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని రాయదుర్గం పట్టణంలో వైభవంగా ఉగాది వేడుకలు నిర్వహించారు. మంగళవారం సాయంత్రం రాయదుర్గంలోని వివిధ ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి. నేసపేటలోని సత్యనారాయణ స్వామి ఆలయం, కోట ఏరియాలోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయాల్లో వేద పండితులచే పంచాంగ శ్రవణాన్ని వినిపించారు. ఈ పంచాంగ పఠనాన్ని వినేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
బలం చాలా బాగుంది. శని బలం అనేది అష్టమ స్థానం. వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని అనేది ఎక్కువ ఉంది. మనం ఏం చేయాలన్నా కూడా తొందరపాటు, అంటే ఏమనుకున్నా కూడా అయిపోతుంది అనే పని కూడా మధ్యలోనే ఆగిపోతుంది. తర్వాత పెట్టుబడులు పెట్టి చేసే వాళ్ళకి చాలా ఈ సంవత్సరం అంత అనుకూలంగా అనేది లేదు కర్కాటక రాశి వాళ్ళకి. ఇది ఎంత చదువుతా అనేది సంవత్సరం ఫలం అన్నమాట. ఆ రోజు ఫలం వేరే ఉంటుంది, సంవత్సరం ఫలం వేరే ఉంటుంది. ఇప్పుడు సింహరాశి వాళ్ళకి మఖా నక్షత్రం 4వ పాదము 4 పాదాలు, కుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదము. వీళ్ళకి ఎట్లంటే నవమ స్థానం 9వ ఇంట్లో గురుడు ఉండడం వల్ల మంచి లాభం ఉంది. గృహలాభం, కొత్త ఇంట్లు కట్టించేదానికి చాలా అవకాశం ఉంది సింహరాశి వాళ్ళకి. ఇంకా శనిబలం వచ్చేసి సప్తమ స్థానం 7వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మనోవిచారం అంటే మనసి సమాధానమే ఉండదు శనిబలం వల్ల. గురుబలం వల్ల అయితే మాత్రం గృహ నిర్మాణానికి ఒక యోగ్యమైనటువంటి అనుకూలమైన పరిస్థితి అనేది ఉంది. ఇంకా కన్యారాశి వాళ్ళకి అష్టమ గురువు ఉండడం వల్ల ఏమవుతుందంటే చోరుల వలన అంటే దొంగతనం వాళ్ళ దీనివల్ల ఎక్కువ బాధలు అనుభవిస్తారు అని చెప్పేసి అంటారు. అంటే ఉండేదన్నీ పోయేది, డబ్బులు ఉన్నట్టుండి ఖర్చు అయిపోయేది, ఈ విధంగా ఇటువంటి బాధలు అనేది అనుభవిస్తారు కన్యా రాశి వాళ్ళు. ఇంకా శని బలం వల్ల ఏమవుతుందంటే అది ఆరో ఇంట్లో శుభుడు అంటే ఏమి, ఆరో ఇల్లు అంటే ఆరో ఇంట్లో శని ఉన్నాడంటే మంచి అనుకునే పరిస్థితులన్నీ చాలా ఏమనుకున్న పనులన్నీ త్వరగా త్వరితగతిన నెరవేరుతాయి అన్నమాట. అంటే అనుకున్న తక్షణమే నెరవేరే పనులు జరుగుతాయి ఎవరికి, కన్యారాశి వాళ్ళకి శని బలం ఉండడం వల్ల. ఇంకా తులారాశి వాళ్ళకి ఇది గురుడు 7వ స్థానంలో ఉన్నాడు కాబట్టి అభీష్ట కార్యసిద్ధి, ఏం అభీష్టం ఏమి వాళ్ళకి కోరిక అయితే ఉందో అది ఇంత సంపూర్ణమవుతుంది అని అంటారు. శని వచ్చేసి పంచమ స్థానం అంటే 5వ ఇంట్లో ఉండడం వల్ల మనోవిచారము, ఇంకా శనిబలం లేదంటే ఇంకా అవన్నీ తక్కువ ఇదే అనేటట్లనే. ఎందుకంటే మనోవిచారము, తర్వాత ప్రయత్న కార్యభంగము, ప్రయత్నం చేయాలా అనుకొని ఎంత మనం ప్రయత్నం చేసినా కూడా అది భంగమే, అంటే మొదట్లోనే ఆదిలోనే ఇదైపోతుంది అని చెప్పి. తర్వాత ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో అది పంచమ స్థానంలో గురుడు ఉండడం వల్ల వాళ్ళకి గురుబలం అనేది చాలా బాగుంది. ఇంకా శనిబలం వచ్చేసి 3వ ఇంట్లో ఉండడం వల్ల అది కూడా చాలా బాగుంది అనే చెప్పొచ్చు. ఎందుకంటే సంతోషము, ప్రయత్న కార్యములందు జయము, స్వగ్రామ జీవ సౌఖ్యము, ఆరోగ్యము. మెయిన్ అందరికీ ఇప్పుడు కావాల్సింది ఆరోగ్యం అనేది. ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసుకునే దానికి వీలు ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి గురుబలం వల్ల అది ఉంటుంది. ఇంకా శని బలం వల్ల 3వ స్థానంలో ఉండడం వల్ల అది కూడా చాలా బాగానే ఉంది. అంటే మేషరాశి ధనుసు రాశి వాళ్ళకి కొద్దిగా అనుకూలంగానే ఉంది అని ఈ సంవత్సరం చెప్పవచ్చు. ఇంకా మకర రాశి వాళ్ళకి 5వ ఇంట్లో శుభుడు అంటే గురుడు ఐదో ఇంట్లో ఉండడం వల్ల, అంటే మే నెల 2వ తారీఖు నుంచి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంక శని వచ్చేసి రెండో స్థానంలో ఉండడం వల్ల సదా విచారం, ఎప్పుడూ చింత, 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 దాన్ని తప్పించి ఇంకేమీ లేదు. ఏదైనా పని చేయాలా, ఏమైనా చేయాలన్నా కూడా అది ఆలోచన చేస్తూ ఉండేది. అంటే రేపు చేయాలా అంటే ఈ రోజు రాత్రి, రేపు పొద్దున సూర్యోదయం అయ్యేంత వరకు ఆలోచన చేసేది, ఇంక పని ఎప్పుడు మొదలు పెట్టేది ఇది ఉండదు. శని బలం కూడా తక్కువ ఉంది, గురుబలం కొద్దిగా పర్వాలేదు. ఇంకా కుంభరాశి వాళ్ళకి నాలుగో ఇంట్లో గురుడు ఉండడం వల్ల పనులు కావు. ఇంకా శని వచ్చేసి జన్మస్థానం, ఇది జన్మశని. వీళ్ళకి కుంభరాశి వాళ్ళకైతే వాళ్ళది అంతంత మాత్రమే అని కూడా చెప్పొచ్చు. జన్మశని అయినప్పుడు ఎట్లయితుందంటే బంధు విరోధము, భయము, రోగాలు అధికమవుతాయి. తర్వాత అతీ దుఃఖం, అటువంటి ఇది శత్రువులు కూడా రాదని కొన్ని అంటా ఉంటాం చూడండి. ఆ విధంగా వాళ్ళకి కొద్దిగా అట్లా పరిస్థితులు అని చెప్పేసి కుంభరాశి వాళ్ళకి ఉంది. ఇంకా మీనరాశి వాళ్ళకి ఇది వచ్చేసి ఏమంటే గురుడు రెండో స్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా మంచి ఆనందము, కీర్తి, ధనలాభము, సర్వ విషయంలో శుభఫలితము గురుబలం వల్ల ఉంటుంది. ఇంకా శని బలం వల్ల ద్వాదశ స్థానం వీళ్ళకి కూడా అంతే. అదే చెప్తే కదా, అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ, జన్మ అని. ఈ జన్మశని అంటే కూడా చాలా బాధలు. అర్ధాష్టమ శని అంటే నాలుగో ఇంట్లో ఉంటాడు కదా, అదే బాధలు. అష్టమ శని అంటే ఎనిమిదో ఇంట్లో శని ఉన్నా అదే బాధలే. ద్వాదశ రాశి అంటే ద్వాదశ 12వ ఇంట్లో ఉన్నా కూడాను శని బలం అయితే వల్ల మొత్తానికైతే ఈ 12 రాశుల్లో చెప్పడం ఏదైతే మేష మళ్ళీ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలము. తర్వాత కుంభరాశికి గురుబలం వల్ల కొద్దిగా ఇది ఉంటుంది, ఏమంటే అనుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఇవన్నీ మామూలుగా అంటే ఏమి, ఒక దీని మాదిరిగా చెప్పింటారు. జాతక రీత్యా కొన్ని నడవచ్చు, నడవకపోవచ్చు. అందుకే మనమంతా ఏది మనం పని చేసినా కూడా పంచాంగ రీత్యా మనకు పంచాంగంలో అనుకూలంగా ఉంది లేదని చేసుకునే దానికి ఏం చేయాలంటే, జాతకం తీసుకోపోయి వాళ్ళది ఆ ఇంట్లో అప్పుడు పుట్టినప్పుడు ఎట్లుంది, ఆ ఇంటికి ఈ రోజు అంటే ఈ సంవత్సరాన్ని నడిచేది ఎట్లుంది అని చెప్పేసి చూసుకొని ఏ విషయానికైనా ముందు పోవడం చాలా మంచిది. ఇట్లా పటాశుల వారి అన్ని జరిగినాయి. ఇంకా మెయిన్ మళ్ళీ చెప్పడమే, చిన్న గ్రహణాలు అనేటువంటి ఏమీ లేదు, ఎవరు దాని గురించి భయపడే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.